పెద్దపల్లి పట్టణంలో గురువారం ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ముత్యాల పోచమ్మ బోనాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి బోనం నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. పెద్దపల్లి పట్టణంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో గురువారం ముత్యాల పోచమ్మ బోనాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహిళలు నెత్తిన బోనాలు ఎత్తుకుని డప్పు చప్పుళ్లు, డోలు వాయిద్యాలతో నృత్యాలు చేస్తూ ఊరేగింపు నిర్వహించారు. పట్టణంలోని తెనుగువాడ నుండి ప్రారంభమైన బోనాల ఊరేగింపు దేవిడి, పెద్ద మసీద్ కూడలి మీదుగా ముత్యాల పోచమ్మ దేవాలయం వరకు నిర్వహించారు. ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి బోనం నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవరెడ్డి ఊరేగింపులో పాల్గొని నెత్తిన బోనం ఎత్తుకున్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు కొలిపాక నర్సయ్య, మౌటం నర్సింగం, భూతగడ్డ శ్రీనివాస్, భూతగడ్డ సారయ్య, భూతగడ్డ తిరుపతి, జక్కుల చంద్రమౌళి, మౌటం ఆశాలు, మౌటం శంకర్, కొలిపాక సంపత్, గంగుల సతీష్, ఐలవేన దేవేందర్, వేల్పుల కనుకయ్య, గంగుల సంతోష్, వేల్పుల బంగ్లా రాజేశం, జంగ చక్రధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. పెద్దపల్లి పట్టణంలో జరిగిన ముత్యాల పోచమ్మ బోనాల వేడుకలపై ఇప్పుడు ఒక దృశ్యమాలిక.